హలో అందరికీ welcome to Yasaswi vlogs. రేపు ఉగాది కదా, మేమైతే ఈ రోజు ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుంటున్నాము. మా అమ్మ అయితే ఇక్కడ బట్టలు వాష్ చేస్తున్నారు. మొత్తం బెడ్షీట్స్, కర్టెన్స్ అవన్నీ తీసేసామన్నమాట. మా అమ్మ అయితే మొత్తం అవన్నీ నీట్గా వాష్ చేస్తున్నారు. ఈ లోపు నేనైతే ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొస్తున్నాను. మొన్ననే క్లీన్ చేసామన్నమాట, అంత పెద్ద దుమ్మేం లేదు, పై పైన క్లీన్ చేసుకొచ్చేస్తే సరిపోతుంది. మా అమ్మ అయితే మొత్తం బట్టలన్నీ ఉతికేసి గుంజేస్తున్నారు, నేనైతే ఆరేస్తున్నాను. తక్కువ బట్టలు ఉన్నప్పుడు మా ఇంటి దగ్గరే సరిపోతాయి అనమాట. ఫ్రంట్ సైడ్ తీగల మీద, బ్యాక్ సైడ్ తీగల మీద వేసేస్తే సరిపోతాయి. కానీ ఈ రోజు మొత్తం బెడ్షీట్స్, కర్టెన్స్ అవన్నీ కూడా తీసేసాము. మా ఇంటి దగ్గర అయితే సరిపోవు, మా పక్కన వాళ్ళు బిల్డింగ్ పైన వేసి రావాలి. ఇక్కడైతే నేను కృష్ణుడి దగ్గర మొత్తం క్లీన్ చేస్తున్నాను. ఈ కృష్ణుడి విగ్రహాన్ని మా అమ్మ పెద్దింట్లమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చారనమాట. మా అందరికీ చాలా ఇష్టం. ఏ ఫెస్టివల్ జరిగినా సరే మేము కృష్ణయ్య దగ్గర కూడా దీపారాధన చేసి పూజ చేసుకుంటాము. ఇలా మొత్తం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాము. కృష్ణయ్యని ఒక టేబుల్ వేసి దానిపైన ఇలా సెట్ చేసుకున్నాం అనమాట. ఈ టేబుల్ పైన ఒక క్లాత్ వేసి కృష్ణయ్యని పెట్టుకుంటాము. అటు ఇటు ఒక రెండు ఫ్లవర్ వాజెస్ కూడా పెడతాము. చూసారా ఎంత బాగుందో. మేమైతే వాటర్ వేసుకోవడానికి కళాయి అలాగే రాగి బిందె యూజ్ చేస్తామన్నమాట. ఈ రోజు మా అమ్మ అయితే మొత్తం నీట్గా క్లీన్ చేస్తున్నారు. వాటర్ అయిపోయాయి. ఇలా వాటర్ అయిపోయిన తర్వాత నీట్గా క్లీన్ చేసుకుని మళ్ళీ వాటర్ తెచ్చుకుని వేసుకుంటాము. రాగి బిందెలో వాటర్ తాగితే చాలా మంచిది. మా అమ్మ అయితే రాగి బిందె తెల్లగా రావడానికి ఒక టిప్ యూజ్ చేస్తారు. అదేంటంటే రాతి ముగ్గు నిమ్మకాయ, కొంచెం రాతి ముగ్గులో నిమ్మకాయ పిండుకొని దాంతో తోమేస్తే చాలా తెల్లగా వచ్చేస్తుంది. మా అమ్మ అయితే ఎప్పుడు అలానే చేస్తారు. తర్వాత నేను ఇక్కడ మొత్తం స్టవ్ కూడా నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. మేము డైలీ నైట్ పడుకునే ముందు మొత్తం క్లీన్ చేసుకుంటాము. ఈ రోజు ఇంక ఇల్లులో మాపెట్టుకొస్తాం కదా అని చెప్పి పొద్దున్నే క్లీన్ చేస్తాము. తర్వాత నేనైతే ఇల్లు మొత్తం నీట్గా మాప్ పెట్టేస్తున్నాను. మా అమ్మ అయితే బయట వరండా మొత్తం క్లీన్ చేస్తున్నారు. మేము ఇల్లంతా మొత్తం ఎప్పటికప్పుడే క్లీన్ చేసుకుంటాం కాబట్టి అంత పెద్ద పని అనిపించదు, చాలా ఫాస్ట్గానే అయిపోతాయి. ఈ మొక్కలు అవి ఎప్పటి నుండో సెట్ చేద్దామని అనుకుంటున్నాము, కానీ కుదరట్లేదు. ఈ రోజు ఎలానో బయట వరండా మొత్తం క్లీన్ చేసేస్తాం కదా అని చెప్పి మా డాడీ కూడా ఇంటి దగ్గరే ఉన్నారు, మొక్కలన్నీ సెట్ చేస్తున్నారు. నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను కదా, టట్టిల వైన్ మొక్క మొత్తం పాడైపోయింది, ఎండిపోయిందని చెప్పి. అది మొత్తం నీట్గా క్లీన్ చేసేసి వేరే బకెట్లోకి వేస్తున్నారు. సమ్మర్ సీజన్ వచ్చేసింది కదా, మొక్కల్ని ఇంకా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, లేకపోతే పాడైపోతాయి. ఎండిపోకుండా ఎప్పటికప్పుడు వాటర్ వేసుకుంటూ ఉండాలి. వరండా మొత్తం క్లీన్ చేసిన తర్వాత మా అమ్మ అయితే రోలు రోకలు పెడతారు కదా, వాటికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పెడుతున్నారు. మా అమ్మ అయితే రోళ్ళు అవి పెట్టడానికి చెక్కపెట్టని యూజ్ చేస్తారనమాట. దీనికి కూడా మొత్తం పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టేస్తున్నారు. ఈ చిన్ని చిన్ని రోకళ్ళు శనకళ్ళు ఉన్నాయి కదా, ఇవన్నీ మేము చిన్న తిరుపతిలో తీసుకున్నాము. ఎప్పటి నుండో మా అమ్మ ఇలా పెడదాం అనుకుంటున్నారు, కానీ ఈ రోజు కుదిరింది. వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి అలాంటి పూజలు జరిగినప్పుడు వీటికి పసుపు కుంకుమ పెట్టి పూజల దగ్గర పెట్టుకునే వాళ్ళము. ఇప్పుడైతే మా అమ్మ డైలీ ఇలా తులసమ్మ దగ్గర పెట్టేస్తానని చెప్పి బయటికి తీసేశారు. చూడడానికి అయితే చాలా అందంగా ఉన్నాయి కదా. ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టగానే ఒక మంచి ఫీలింగ్ వస్తుంది, చాలా బాగున్నాయి కదా. పీటకైతే మొత్తం పసుపు రాసి బియ్యం పిండితో ఇలా ముగ్గు వేస్తున్నారు. వీటిపైన ఇలా రోలు శనకలు ఇవన్నీ పెడుతున్నారు. ఇలా తులసమ్మ దగ్గర పెట్టుకోగానే ఒక మంచి ట్రెడిషనల్ లుక్ వచ్చేసింది, చాలా బాగుంది. ఈ లుక్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది, మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.